Prameya ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. మన ప్రశ్నలకి సమాధానాలు ఇవ్వడానికి చక్కగా మనతో ఉన్నారు మన ప్రముఖ AstroPsychologist vamshi krishna kiran గారు. కృష్ణకిరణ్ గారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
కృష్ణకిరణ్ గారు, దీపాల పండుగ వస్తుంది, దీపావళి పండుగ వస్తుంది, దీపాల తోరణాలు, దీపాలు, హంగామా, ఇంత సంతోష సమయాలు ఇవన్నీ జరుగుతూ ఉన్నప్పుడు మనకి ఒక చిన్న చిన్న సంశయాలు మమ్మల్ని ఆపేస్తూ ఉన్నాయి. ఏంటి అంటే, దీపం ప్రమిదలో నూనె మిగిలిపోతూ ఉంటుంది. ఆ నూనెని తీసి మళ్ళీ వాడవచ్చా? అంటే ఒక్కొక్కసారి ఒత్తి జారిపోవడము, నూనె అందకపోవడము, మిగిలిపోవడం జరుగుతుంది. ఆ మిగిలింది వాడచ్చా?
సాధారణంగా మనకి పాత వాళ్ళు చూస్తే నూనెని వెయ్యటమో పోయటమో కాకుండా వడ్డించటం అంటూ ఉంటారు. మన తెలుగులో అద్భుతమైన భాషా ప్రయోగాలు మనకు కనపడుతూ ఉంటాయి. అవన్నీ మన సంస్కృతికి సంబంధించినవి. వడ్డించడం అంటేనే మనకి అందులో సగం అర్థమైపోయి ఉండాలి. అంటే ప్రతిసారి కొత్త ప్రమిదని వాడాలి. కార్తీక మాసం అంతా కూడా దీపావళి నుంచి మనం మొదలుపెట్టి రోజు పెట్టేదానిలో ప్రతిసారి మనం కొత్తది వాడుతున్నప్పుడు మీరన్నట్టుగా గాలి ఒక్కొక్కసారి ఎక్కువగా వీచటం వల్ల వెలగకపోవచ్చు, లేదా పూర్తిగా ఆ ఒత్తు అనేది మనకి శేషం మిగిలిపోతూ ఉంటుంది. ఏ విధంగా ఒత్తుల్ని మనం తిరిగి వాడమో అదే విధంగా నూనెను కూడా వాడకుండా ఉండటమే ఉత్తమం.
ఓ.
దీనికి ఎందుకు చెప్తారు అంటే మనకి అలాగే నూనె నిండిపోతే ఒక రకమైన నిర్లక్ష్యం వస్తుంది. మీరు చేసే పని శ్రద్ధగా చేయమని. లక్ష్మీదేవి అనుగ్రహం ఎందుకు వస్తుందంటారంటే ఎవడైతే కాన్షియస్గా, కాషియస్గా అంటే జాగ్రత్తతోనూ అదేవిధంగా ఆ చైతన్యంతోనూ పని చేస్తారో ఆ పనిలోనే, ఆ కార్యంలోనే mahalakshmi ఉంటుంది. కాబట్టి మీరు పెట్టే దీపాలు అనేవి చాలా మీరు శ్రద్ధతో పెట్టాలి. కాబట్టి ఇంతకుముందు కూడా మనం చెప్పుకున్నాం, ప్రతిరోజు కూడా కొత్త ప్రమిదను వాడినట్టుగానే ఆ నూనెను కూడా మళ్ళీ మీరు కొత్తగా నూనె పోసి వడ్డించి దానిలో ఒత్తిని వేస్తే ఈ సమస్య అనేది రాదు.
ఓకే.
అయితే మీరన్నట్టుగా ప్రతిదీ కూడా ఇప్పుడు కాస్ట్ మనం చూసుకోవాలి. ఎందుకంటే మనకి ఇదివరకు రోజుల్లో లేదు, ప్రతిదీ కూడా 400-500 మంచి నూనె కావాలి అంటే మీకు 400-500 పైనే ఉంటుంది అర లీటరు. కాబట్టి మిగిలిపోయిందని ఏం చేయాలంటే మీరు దాన్ని కావాలంటే ఒక దానిలో కలెక్ట్ చేసుకొని ఇంట్లో కాకుండా ఎక్కడన్నా మన రావి చెట్టు కింద మనకి దీపం పెట్టే స్థలాలు కొన్ని ఉంటూ ఉంటాయి. అలాంటి చోట మీరు కావాలంటే మళ్ళీ దీపం పెట్టుకో, దాన్ని శాంతి దీపం అంటూ ఉంటాం.
ఓ.
అంటే ఇది ఒకవేళ నూనె మిగిలిపోతే కావాలని మీరు నూనెని మిగల్చకూడదు. ఒకవేళ చాలా నూనె ఉండిపోయింది, ఇలా పెట్టగానే అలా కొండెక్కింది అనుకోండి, అప్పుడు నూనె ఉండిపోతుంది కదా.
ఆ నూనెను పారబోయకుండా ఆ ప్రమిదను ఎలాగ తీసేస్తారు. తర్వాత రోజున మళ్ళీ కొత్త ప్రమిద వాడాలి, కొత్త నూనె రావాలి. మీరు కొంచెం స్పష్టంగా అది గ్రహించండి. కాబట్టి మీరు కొత్తగా ప్రమిద ఉన్నప్పుడు, కొత్తగా అందులో ఒత్తి వేస్తున్నప్పుడు నూనె కూడా అంతకుముందు వాడింది కాకుండా కొత్త నూనెని వేసి లేదా కొత్త నెయ్యిని వేసి మీరు దీపాలు పెట్టాలి. తద్వారా మీకు చక్కటి లక్ష్మీ కటాక్షం వస్తుంది. కార్యం చేసే వాటిలో మీకు చాలా ఏ కార్యం చేసినా కూడా సఫలం అవుతుంది.
అలాగే గురువుగారు, ఇప్పుడు <clears throat> మనం కుందుల్లో ఒత్తులు వేస్తూ ఉంటాం. నాకు చిన్నప్పుడు చూసిన గుర్తు ఏంటి అంటే, దీపావళి రోజు ఒత్తులన్నీ ఒక ప్రమిదలో వేసి నూనె పోసి వాటిని తడిపి పెట్టి ఉంచేవాళ్ళు. సో అలా చేయాలంటారా? ముందుగా మీరు అన్నట్టు నూనె వడ్డించిన తర్వాత ఒత్తి వేసుకోమంటారా?
సాధారణంగా చాలామంది చేసే తప్పు ఏంటంటే ముందుగా ఒత్తు వేసి తర్వాత ఆవు నెయ్యి కానీ నూనె కానీ వేస్తారు. అలా చేస్తే మనకి డబ్బు ఉండదు అని చెప్తారు పెద్దవాళ్ళు.
ఓ
మీకు అంటుకునే స్వభావం అనేది నూనెకు ఉంటుంది, స్నిగ్ధత అంటాం అంట. ఆ స్నిగ్ధ అని చెప్పి అమ్మవారికి mahalakshmi ఒక నామం ఉందంటే ఆవిడ మనల్ని అంటుకుంటే అలాగా అంటుకునే ఉంటుంది. కాబట్టి మొదటిగా మీరు ఆవు నెయ్యిని కానీ లేదా నూనెని కానీ వేసి ఒత్తులు వేయాలి. అలా ఒత్తి వేసేస్తే వెంటనే మీరు వెలిగిస్తే కష్టం అవుతుంది. కాబట్టి దాన్ని ముందుగా చాలామంది నానబెడుతూ ఉంటారు. మీకు కార్తీక దీపాలు పెట్టినప్పుడు కూడా నానబెడితే మీకు త్వరగా చాలాసేపు వెలుగుతాయి, లేకపోతే ఇలా ఉవ్వెత్తున జ్వాల వచ్చి చటుకుని చల్లారిపోతుంది.
అంటే డ్రైగా ఉండడం వల్ల.
కాబట్టి అందుకని మీరు అది దాన్ని కొంచెం మృదువుగా చేసుకోవటానికి ఈ ఏర్పాటు చేశారు.
ఓకే. ఓకే. ఇంకా గురుగారు మనకొచ్చేసి ఇప్పుడు మరి మీరు దీపావళి సందర్భంగా కొత్త ప్రమిదలు అన్నారు. ఇప్పుడు మనం దసరా నవరాత్రులు లాంటివి చేసినప్పుడు అఖండం మనం వెలిగిస్తాం. మరి ఆ అఖండం అలా అలా 9 రోజులు ఉంచేయచ్చా మరి అది?
అఖండం ఉండాలి, దాని పేరులోనే అఖండం. మనకి ఎప్పుడన్నా మనం శ్రౌత్రియం అని చెప్తూ ఉంటారు. అంటే ఇంట్లో అందరికీ కూడా అగ్నిహోత్రం ఉండాలి. ఉండేది ఒకప్పుడు, తర్వాత లేదు.
ఒకప్పుడు.
ఇప్పుడు చాలామంది ఇళ్లలో మనకి కనపడదు. చాలా కొద్ది మంది మాత్రం నిత్యాగ్నిహోత్రం చేస్తూ ఉన్నారు. నిత్యాగ్నిహోత్రం ఎలాంటిదో, అగ్ని అలా ఆరకుండా ఉండటం ఎలాంటిదో అలాంటిదే ఈ అఖండ దీపం కూడా. కాబట్టి ఆ 9 రోజులు మీరు సంరక్షించాలి. కాబట్టి మీరు అక్కడ ప్రమిద మార్చక్కర్లేదు.
ఓకే. ఓకే.
కానీ ఒకసారి మీరు ఉద్యాపన అంటూ ఉంటారు, లేదా వ్రతాన్ని విసర్జన చేస్తూ ఉంటాం. వ్రతాన్ని అంతా కూడా మనం తిరిగి విసర్జన చేస్తున్నప్పుడు అప్పుడు అన్నీ కదిలించినట్టుగానే దీపాన్ని కూడా కదిలిస్తారు.
ఓ.
కానీ దీపం ఎప్పుడు కదిలిస్తారు అంటే దీపం కొండెక్కే వరకు కూడా వేచి ఉండి అప్పుడు కదిలిస్తారు.
వెలుగుతున్న దీపాన్ని.
వెలుగుతున్న దీపాన్ని కదిలించరు.
ఓ.
దానికే గండ దీపం అని, అఖండ దీపం అని రకరకాల పేర్లతో రకరకాల ప్రాంతాలతో పిలుస్తారు. ఎందుకంటే mahalakshmiని మనం కీర్తించినప్పుడు లోకైక దీపాంకురం, దీపం ఎలా మొదలవుతుందంటే చిన్న బీజం, ఒక మొలక ఉంటుంది కదా, ఆ మొలకలా మొదలవుతుంది.
అంకురం.
అలా మొలకలాగా మొదలైన ఆ వెలుగు తమసోమ జ్యోతిర్గమయే అన్నట్టుగానే మనకి అన్ని రకాల అజ్ఞాన చీకట్లన్నిటి కూడా పారదోలుతుంది. కాబట్టి దీపావళి మనం అందుకే చేసుకుంటాం.
అయితే గురుగారు ఇక్కడ ఇంకొకటి, కార్తీక మాసంలో మనం దీపాలు పెడతాము. అప్పట్లో చీకటి రోజులు కాబట్టి వెలుగు చూపించేవి అంటున్నాం. ఇప్పుడు ఈ కరెంటు దీపాలు అన్నీ వచ్చేసాయి మనకి, దేదీప్యమానంగా ఉంటున్నాం. అయినా కూడా కార్తీకంలో ఈ దీపాలు పెట్టాలంటారా?
దీపాలు పెట్టడం ఎందుకంటే ఇదివరకు మీరు అన్నట్టుగానే కాగడాలు ఉండేవి, పెద్ద పెద్ద దీపాలు ఉండేవి, ఇంకా కిరోసిన్ వేసిన దీపాలు ఉండేవి, పెట్రోమాక్స్ దీపాలు ఉండేవి. కానీ మీకు అకస్మాత్తుగా కరెంటు పోతే మనకి క్యాండిలే గతి. అంటే ఇప్పుడు మొబైల్ కూడా వచ్చింది, కానీ మొబైల్లో ఛార్జ్ కూడా అయిపోతే అప్పుడు కూడా మీకు సఫిషియెంట్గా లేకపోతే ఎందుకు ఇది మనం పాటించాలి అంటే ఇలాంటి రుగ్మతలు, ఇలాంటి విపత్తలు, ఇలాంటివి ఆకస్మికంగా జరిగే ఉంటే మనకి అది వరకు పెద్దలు ఏదైతే పాటించారో అదే దారి చూపిస్తుంది. మనకి ఒక 5 ఏళ్ల క్రితం వచ్చిన మహమ్మారిలో మనంతా ఏం చేసాం? ప్రతి వస్తువుని ముట్టుకోకుండా దాన్ని కొంచెంసేపు ఉంచి ఆ తర్వాత మనం వాడుకోవటం మొదలుపెట్టాం.
అవును.
దీన్నే మడి అన్నాం.
అప్పుడు
దాన్ని మడి అంటే టెక్నికల్గా ఏవైతే మనం చేస్తున్నామో అవన్నీ కూడా ఇలా గుడికి వెళ్ళగానే భగవంతుడు కనపడతారు. మన ధ్యానం ఎందుకు చేస్తాం? అసలు ఎందుకు మనం ప్రార్థన చేస్తున్నాము? ఎందుకు కూర్చుంటున్నాము? మన మైండ్ కాన్షియస్గా ఉండటానికి, ఫోకస్డ్గా ఉండటానికి, మన మనసు ఏది కావాలో, మీకు మనశ్శాంతి కావాలన్నా, డబ్బు కావాలన్నా, లేదా ఇతరత్ర ఏవి కావాలన్నా కూడా మీకు ఉండాల్సింది, మీరు చేయాల్సింది మొదటగా ధ్యానం. భగవంతుడి రూపాన్ని మీరు మనసులో నిలుపుకోవాలి. ఎందుకు నిలుపుకోవాలంటే ఫలానా వస్తువు వస్తుంది, ఫలానా వ్యక్తి వస్తున్నాడు అక్కడికి, ఫలానా వస్తువు తీసుకొస్తున్నాడు అని చెప్పేసి వెళ్ళిపోతే అలాంటి వాళ్ళు చాలామంది ఉండొచ్చు. కానీ ఆయనకి సంబంధించిన ఒక ఫోటో ఇచ్చి మీరు చూపిస్తే అతన్ని గుర్తుపట్టడం ఎంత సులభమో మన పెద్దలు చేసిన ప్రతి దాని వెనకాల కూడా ఒక అద్భుతం ఉంది. రెండోది, మీకు ప్రకృతి బద్ధంగా ఉంటే మీరు ఎన్ని రకాల లైట్లు వేసినా సంధ్యవేళ వచ్చే వెలుగుని మీరు చూసారా? ఈ రోజున్న వెలుగు రేపు ఉండదు.
ఉండదు.
ఈ రోజు వచ్చిన కలర్ కాంబినేషను రేపు ఉండదు. దీపావళి కూడా అలాంటిదే. మీరు చేసి చూడండి, లైట్స్ అన్నీ ఆఫ్ చేసేసి దీపాలు పెట్టి ఆ దీపాల్లో మీరు వెలుగు చూడండి, మీకే తెలుస్తుంది. ప్రకృతితో ఉండటమే సనాతనము. అదే మన పెద్దలు నేర్పిన అద్భుతమైన విద్య.
ధన్యవాదాలు, ధన్యవాదాలండి. చాలా చక్కగా వివరించారు.
నమస్కారం.
నమస్కారం అండి.